Hello friends, welcome to Sainika. Sanjay Reddy, retired Air Force. చాలా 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 ఎక్సలెంట్ న్యూస్ అండి. ఈ న్యూస్ అనేది రియల్లీ చాలా మందికి సంతోషాన్ని కలిగిస్తుంది. ఫోర్స్ వైజ్ కన్సాలిడేటెడ్ వేకెన్సీస్ అనేది మనకు జీడీకి సంబంధించి, ఎస్ఎస్సి జీడీకి సంబంధించి ఇంక్రీజ్ అయ్యే దాదాపుగా ఇరవై వేల పోస్టులు ఇంక్రీజ్ అయ్యాయి. చాలా చాలా ఎక్సలెంట్ న్యూస్గా చెప్పుకోవచ్చు, రైట్? సో ఈ న్యూస్ అనేది జస్ట్ జస్ట్ రిలీజ్ కావడం జరిగిందండి. మీకు చాలా చాలా మంచి న్యూస్. దీని ప్రకారం చూస్తే కట్ ఆఫ్ కూడా చాలా తక్కువగానే వెళ్తుంది, మనం గమనించాల్సిన విషయం అన్నమాట, రైట్? సో చాలా హ్యాపీ న్యూస్, రైట్? సో ఇక్కడ చూద్దామండి, మనకు టోటల్గా వచ్చేసి మేల్ పరంగా వచ్చేసి నలభై ఒక వెయ్యి నాలుగు వందల అరవై ఏడు పోస్టులు అండ్ ఫీమేల్ పరంగా ఐదు వందల ఐదు వేల నూట యాభై పోస్టులు మనకి ఇప్పుడు ఇంక్రీజ్ చేసి ఇవ్వడం జరిగిందనమాట. టోటల్గా చూసుకుంటే నలభై ఆరు వేల ఆరు వందల పదిహేడు పోస్టులు అనేది మనకు ఇప్పుడు SSC GD revised vacancy లిస్టులు మనకు ఇవ్వడం జరిగిందనమాట, రైట్? సో కన్సోలిడేటెడ్గా కన్సోలిడేటెడ్గా మనకు వచ్చేసి మనకు కేటగిరీ వైజ్ చూసుకుంటే వచ్చేసి బీఎస్ఎఫ్కు దాదాపుగా పదివేల రెండు వందల ఇరవై ఏడు, సిఐఎస్ఎఫ్ అత్యధికంగా చూడండి సిఐఎస్ఎఫ్కు పదకొండు వేల ఐదు వందల యాభై ఎనిమిది, సిఆర్పిఎఫ్కు తొమ్మిది వేల మూడు వందలు, ఎస్ఎస్బికి పద్దెనిమిది వందల ఎనభై నాలుగు, ఐటీబీపీ ఉంది ఐదు వేల మూడు వందలు, ఏఆర్ ఉంది రెండు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది, ఎస్ఎస్ఎఫ్ ఉంది ట్రిపుల్ టూ, ఎస్ఎస్ఎఫ్ కూడా ఉంది, బట్ ఎన్సిబి లేదు, దీని వేకెన్సీస్ ఇక్కడ ఇవ్వలేదు, రైట్? సో ఇక్కడ మేల్ పరంగా ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, ఫీమేల్ పరంగా కూడా వేకెన్సీస్ ఉన్నాయి, రైట్? పద్దెనిమిది వందల నలభై తొమ్మిది, రెండు వేల డెబ్బై నాలుగు సిఐఎస్ఎఫ్, రైట్? చాలా చాలా మంచి న్యూస్ అండి. టోటల్గా తీసుకుంటే టోటల్గా తీసుకుంటే మనకు మేలు ఫీమేల్ రెండు కలిపి టోటల్గా తీసుకుంటే నలభై ఆరు వేల ఆరు వందల పదిహేడు పోస్టులు అనేది మనకు ఇవ్వడం జరిగిందనమాట, రైట్? పన్నెండు వేల పోస్టులు దాదాపుగా బీఎస్ఎఫ్, పదమూడు వేల ఆరు వందల పోస్టు మేల్ ఫీమేల్ కలుపుకుంటే సిఐఎస్ఎఫ్, రైట్? సో ఒక్కసారి ఈ లిస్ట్ చూస్తున్నారు, దయచేసి ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వండి మన టెలిగ్రామ్ ఛానల్లో, టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించి కన్సోలిడేటెడ్ లిస్ట్ ఏదైతే ఉందో కన్సోలిడేటెడ్ లిస్ట్ ఏదైతే ఉందో సో ఈ లిస్ట్ అనేది మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి Sainika defence education Telegram channel యొక్క లింక్ అనేది కింద ఇస్తానండి. సో ఆ లింక్లో జాయిన్ అయ్యి దయచేసి ఈ యొక్క లిస్ట్ అనేది కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అమ్మా, right? So very very happy news. Cut off గురించి ఇంకా ఈ రిజల్ట్స్ కూడా ఇంకెక్కువ టైం లేదు, చెప్పినట్టుగా మనకు టూ త్రీ డేస్లో వచ్చే ఛాన్సెస్ అయితే చాలా హెవీగా ఉన్నాయండి. అండ్ ఎక్సలెంట్ న్యూస్, ప్రతి ఒక్కరూ ఇంకా ప్రిపరేషన్లో అనేది ఉండండి, త్వరలోనే ఫిజికల్ కూడా జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. Wish you all the best. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో ఇమ్మీడియట్గా మళ్ళీ కలుద్దాం. సో మనకు ఈ యొక్క న్యూస్ యొక్క మన ఆంధ్ర తెలంగాణలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుందనే దాని న్యూస్తో మళ్ళీ కలుద్దామండి. Thank you, thank you very much. Jai Hind. Wish you all the best. Good luck.